ఎన్నికలు లేనివేళ అభివృద్ధి కార్యక్రమాల సాధన, ప్రజా సమస్యల పరిష్కారం కోసం చిత్తశుద్ధితో పనిచేస్తానని రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి హామీ ఇచ్చారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని మొగళ్లపాలెం గ్రామంలో చంద్రన్న విద్యుత్ వెలుగులు కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే కోటంరెడ్డి, టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డిలు విచ్చేశారు. వారికి స్థానిక నాయకులు, కార్యకర్తలు, విద్యుత్ శాఖ అధికారులు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కోటంరెడ్డి విద్యుత్ వెలుగులు కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ మొత్తం ఇరవై ఆరు ప్రాంతాలలో త్రీ ఫేజ్ కరెంటు పనులు జరిగాయని తెలిపారు. వాటిలో పంతొమ్మిది ప్రాంతాలలో పనులు పూర్తి స్థాయిలో పూర్తయ్యాయని, మిగిలిన ఏడు ప్రాంతాలలో పనులు పూర్తయి ఛార్జింగ్ దశలో ఉన్నాయని చెప్పారు. వాటిని కూడా త్వరలో ప్రారంభిస్తామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ టీడీపీ శ్రేణులు, ప్రజలు, అధికారులు పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఆంధ్ర రాష్ట్రంలో అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు అన్నీ నిరంతరం ప్రజలకు అండగా కొనసాగుతూ ఉన్నాయి. ముఖ్యంగా గత ప్రభుత్వ విధానాలతో రాష్ట్రం ఆర్థికంగా దివాలా తీసిన ఎన్నికల్లో ఇచ్చిన హామీలు ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ వస్తున్నారు. ముఖ్యంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గం చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో పూర్తి స్థాయిలో అభివృద్ధి కార్యక్రమాలు దృష్టి పెట్టాం. అందులో భాగంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి సంబంధించి త్రీ ఫేజ్ కరెంటు పనులు, ఇరవై నాలుగు గంటల కరెంటు పనులు అన్ని గ్రామాల్లో కూడా పూర్తయినాయి. ఛార్జింగ్ ఒక్కొక్క గ్రామంలో ఇచ్చుకుంటూ వస్తున్నాం. ఈరోజు మొగళ్లపాలెం గ్రామంలో ఈ యొక్క త్రీ ఫేజ్ కరెంటు పనులు, ఇరవై నాలుగు గంటలు కరెంటు పనులు, నాణ్యమైన కరెంటు పనులు ఛార్జింగ్ ఇవ్వడం జరిగింది. దీనిలో పాల్గొన్న అందరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రేపటి రోజు పాత వల్లంటి గ్రామానికి కూడా ఛార్జింగ్ ఇవ్వడం జరుగుతుంది. మరో పది పదిహేను రోజుల్లో నియోజకవర్గం మొత్తం మీద కూడా ఛార్జింగ్ పూర్తి చేయడం జరుగుతుంది.
ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని సౌత్ మువ్వూరు పంచాయతీలో మొగళ్లపాలెంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకి ఈరోజు శ్రీకారం చుట్టడం జరిగింది. స్థానిక గ్రామ పెద్దలందరితో కూడా కలిసి అటు కరెంటు సమస్య దాన్ని ఇరవై నాలుగు గంటల కరెంటుగా ఈరోజు ఛార్జ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టారో దానికి ఆయన ఆదేశాల అనుగుణంగా రైతన్న అనే కార్యక్రమాన్ని కూడా ఈరోజు ఇక్కడ మనం ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు, ఎన్నో అభివృద్ధి పనులు కూడా నిరంతరం కూడా అటు రాష్ట్రంలో, ముఖ్యంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో జరుగుతున్నాయి. ఇవన్నీ చూసి కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో పెద్ద ఎత్తున చేరికలు కూడా జరుగుతూ ఉన్నాయి. దానిలో భాగంగా ఈరోజు మొగళ్లపాలెంలో సంబంధించిన శంకరయ్య గారు కానీ, మల్లయ్య గారు కానీ, అదేవిధంగా పెంచలయ్య గారు, సేనయ్య గారు, చెంచయ్య గారు వీళ్ళందరి ఆధ్వర్యంలో దాదాపు నలభై కుటుంబాలు ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. వారికి సాదరంగా ఆహ్వానం పలుకుతూ వీరందరూ కూడా కూటమి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, యువనేత నారా లోకేష్ గారు ఆధ్వర్యంలో జరుగుతున్న అభివృద్ధి అదేవిధంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో నిరంతరం కూడా ప్రజల కోసం శ్రమిస్తున్న శ్రీధర్ రెడ్డి గారిని ఆశీర్వదించడానికి వీరందరూ కూడా పార్టీలో చేరడం జరిగింది. వారందరూ కూడా స్వాగతం పలుకుతూ తప్పకుండా రాబో రోజుల్లో కూడా ఇంకా కూడా తెలుగుదేశం పార్టీని మరింత బలోపేతం చేస్తూ, అదేవిధంగా నియోజకవర్గంలో ఏదైతే ప్రభుత్వం సంక్షేమ పథకాలు ఇస్తుందో సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కరికి అర్హులయ్యే వరకు ఇస్తూ, అదేవిధంగా అభివృద్ధి పనులు కూడా ఇప్పటికే కొన్ని కోట్ల రూపాయలతో నియోజకవర్గంలో చేసాం. అయితే చాలా పెద్ద నియోజకవర్గం, చాలా ఎక్స్టెన్షన్ ప్రాంతం, ఇంకా కూడా చేయాల్సి ఉన్నాయి. నిరంతరం కూడా వాటి కోసం శ్రమిస్తూ అవన్నీ కూడా చేస్తామని కూడా మీ ద్వారా నెల్లూరు రూరల్ ప్రజలందరికీ కూడా తెలియజేస్తుంది.
Avenue Senior Secondary plus two Avenue Senior Secondary School C B S E, Prashanti Nagar, Brahmanandapuram, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.